Okay. Put your hands together for our chief guest. The three cheer clap begins. Respected Principal Ma'am, Teacher, Mr. Devilal Garu, District Range Forest Officer, Mr. Venugopal Garu, they undergoing the process of plantation today. Let plant a future. Trees gives us. Join us for the plantation drive.
చెట్టు అనేటువంటి తల్లి, నిజంగా చెప్తున్నా కదా, తల్లి మనం చిన్నగా ఉన్నప్పుడు ఎంత ప్రేమగా, ఆలనగా, పాలనగా మనకి ఏ కష్టం వచ్చినా సరే తల్లి మనం ఎట్లా చేస్తుందో, చెట్టును కూడా చిన్నగా ఉన్నప్పుడు మనం చేసేటువంటి ప్రయత్నం చేస్తే సుమారు 5000 సంవత్సరాలు బతుకుతుంది చెట్టు. 5000 సంవత్సరాల నుంచి 100, 200, 300, 400 మనం బతుకున్నా లేకున్నా కానీ మన పేరు మీద చెట్టు నాటితే కొన్ని వందల సంవత్సరాలు కూడా బతికేటువంటి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాం. ఈ చెట్టుకు సంబంధించినటువంటి చరిత్ర తెలుసుకోవాలి. నుంచి సుమారు 4 లక్షల చెట్లు ఈ ప్రపంచంలో ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 4 లక్షల చెట్లు. ఆ 4 లక్షల చెట్లు అంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చెట్టుతో నిజంగా చెప్తున్నా కదా, చెట్టుతో ఏం ప్రయోజనాలు లేవు బేటా? ఎనీవన్, చెట్టు ఏమేమి వస్తాయి మనకు? లాభాలు ఏమున్నాయి మనకు?
ఎస్, ఇంకా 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 ఎస్ ఎస్ వీళ్ళందరూ కూడా మా పైనీర్ స్కూల్ విద్యార్థులు. చెట్టు అంతే, చెట్టుకు ఉన్న ఏర్లున్నాయి కదా, ఏర్లతో సహా చెప్పేటువంటి చరిత్రకారులే మా పైనీర్ స్కూల్ విద్యార్థుల విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఈ చెట్ల వల్ల టుర్రు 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 నారం కొడుతున్నారా లేదా? సౌండ్ వస్తుందా లేదా? మన చెవులకు ఇబ్బంది అనిపిస్తా లేదా మనకు? కానీ మనకు చెవులకు ఇబ్బంది అనిపించి మనం రీసౌండ్ అన్నామనుకో మనకు రివర్స్ వినిపించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ చెట్టుకున్నటువంటి గొప్పతనం ఏంటంటే ఆ చెట్టు సౌండ్ తీసుకుంటది, సౌండ్ ఇయ్యదు, రీసౌండ్ ఇయ్యది. అంటే చెట్టు నిజంగా చెప్తున్నా కదా, ప్రతి పట్టణం లోపల మనం చెట్టు నాటేటువంటి ప్రయత్నం చేస్తే టుర్రు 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 ఆరలు కూడా బంద్ అయిపోతుంది. ఆ చెట్టు తీసుకొని మనం కూడా మంచిగా ఉండడానికి కూడా కృషి చేసేటువంటిది చెట్టు కనుక ఆ చెట్టు చాలా గొప్పతనం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా తెలియజేసుకుంటా. చాలా మంది అంటారు చెట్లతో వర్షాలు పడతాయి, చెట్లతో వర్షాలు పడతాయి అంటే ఎట్లా పడతాయి అనేటువంటి దాన్ని మీకు అడుగుతారు, ఎట్లా పడతాయి చెట్లతో వర్షాలు? Anyone say how it is possible? ఎట్లా చెప్పాలా? చెట్లు బాగా చెట్లు ఉన్నాయనుకో, మొత్తం ఇటు అడవి ప్రాంతం అయిందనుకో, ఆ చల్లని మేఘాలు వస్తుంటాయి కదా, ఏమైతే సముద్రం నుంచి మెల్లగా ఏం చేస్తుంటాయి మేఘాలు నీళ్ళని తీసుకొని వస్తుంటది. నీళ్ళని తీసుకొని వచ్చినప్పుడు ఏమైతుంది, ఆ చెట్లు ఉంటది కదా, ఆ చెట్లను చల్లని గాలి దేనికి తాకుతుంది? మేఘాలకు తాకుతుంది. మేఘాలకు తాకిన వెంటనే వర్షం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అర్థమైంది కదా? ఆ చల్లని గాలితోని వర్షాలు వచ్చేటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. మీకు తెలుసో తెలియదో, ఈ చెట్లకు సంబంధించినటువంటి మన కూరగాయలను తీసుకుందాం. కూరగాయలు ఎన్ని రకాలు ఉంటాయి మనకు తెలిసిన కూరగాయలు ఎన్ని? మనకు నిజంగా చెప్తున్నా కదా, నీడనిస్తుంది, వర్షాన్ని ఇస్తుంది, అన్ని రకాలు కూడా ఫలాలు ఇచ్చేటువంటి ఒక గొప్ప గొప్ప నేచరే మన చెట్లు అనేటువంటి దాన్ని కూడా మనం తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైన కార్యక్రమం SANGAREDDY జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ విద్యా సంస్థ కూడా చేయలేనటువంటి అద్భుతమైన కార్యక్రమం. 1200 మంది ఉన్నారు. 1200 మంది దగ్గర ఈరోజు చెట్లు మీరు చెట్లు నాటేటువంటి ప్రయత్నం చేస్తే నాకు తెలిసిన మటుకు మన దేవిలాల్ సార్ అంటుడు 4% కాదు సార్, మళ్ళీ వచ్చే సంవత్సరం చూసుకోండి 22% ఖచ్చితంగా చేసేటువంటి బాధ్యత కూడా మా పైన స్కూల్ విద్యార్థులు తీసుకుంటున్న విషయాన్ని కూడా మరొకరంలో మనం చూసాం. ఈ చెట్లను ఎవరైతే ప్రతి సంవత్సరము 5 కోట్ల ఎకరాలకు సంబంధించినటువంటి చెట్టు నరికేస్తారు. ఎన్ని నరికేస్తారు? 5 కోట్లు. 5 కోట్ల ఎకరాలను ఈరోజు ప్రపంచ స్థాయిలో చెట్లను నరకడం వల్ల సరైన సమయంలో వర్షాలు పడతలేవు, ఒక్కోసారి మొత్తం కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి కనుక ఈ చెట్లను మనం అందరం కూడా తల్లి లేక భావించి ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఎవరైతే నేతృతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం వస్తుంది, ఎవరైతే చెట్లు నాటుతారో నేను గ్యారంటీగా చెప్తున్నా, వాళ్ళు రేపు జరిగేటువంటి మన మార్చిలో ఎగ్జామ్ జరుగుతాయి కదా, ఎగ్జామ్ లా 100కు 100 మార్కులు కాదు, స్టేట్ టాపర్ కాదు, నేషనల్ టాపర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా మరొకసారి మీకు అందరు కూడా తెలియజేసుకుంటాను. విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ చెట్టును మనం గౌరవిస్తాం, చెట్టును తల్లి లేక చూసుకుందాం. చెట్టును చాలా మంది ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఈ గ్రీన్ డే కాగానే చెట్టును పెట్టేసి ఒక ఫోటో దిగుతారు. పేపర్లు వచ్చిందా లేదా, వాట్సాప్ పంపినామా లేదా, దాని తర్వాత ఎన్ని లైక్లు వచ్చినాయి, ఎన్ని కామెంట్లు వచ్చినాయి అనేటువంటి
మేడం చెట్టు పట్టుకోండి మేడం. లేదు అన్న, అయినా అయినా.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.